జమ్మూ కాశ్మీర్లో తీవ్ర మానవ హక్కుల ఉల్లంఘనలు జరుగుతున్నాయి. అక్కడ ముస్లింలను దారుణంగా అణచివేస్తున్నారు. దశాబ్దాలుగా అంతర్జాతీయ వేదికలపై కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్ చేస్తున్న అర్థం లేని ఆరోపణలే ఇవే. పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్ అంశాన్ని లేవనెత్తిన ప్రతిసారి భారత్ ఎదురుదాడి చేయటం కూడా సాధారణంగా జరిగే ప్రక్రియే. కానీ ఇలా ఎంతకాలం? కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్ నోరు పర్మనెంట్గా మూసుకునేది ఎప్పుడు? ఈ ప్రశ్నలకు సమాధానం దానికి మద్దతిస్తున్న దేశాల కళ్ళు తెరిపించడమే. మోడీ సర్కార్ ఇప్పుడు అదే చేస్తోంది. ఇప్పటికే సౌదీ అరేబియా కళ్ళు తెరిపించిన భారత్ తాజాగా ఇరాన్కు క్లారిటీ ఇచ్చే ప్రయత్నాలు చేస్తోంది. అందుకు ఇరాన్ సుప్రీం లీడర్కు అత్యంత సన్నిహిత నేత భారత పర్యటనను ఉపయోగించుకుంటోంది.
కశ్మీర్ వివాదంపై పాకిస్తాన్కు బిగ్ స్ట్రోక్ తప్పదా? పాక్ మిత్రదేశాల కళ్లు తెరిపించే స్ట్రాటజీ ఏంటి? సౌదీకి క్లారిటీ ఇచ్చినట్టే ఇరాన్కు స్పష్టత ఇస్తారా? ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు వేదన అనుభవిస్తున్నారు. మయన్మార్, గాజా, ఇండియా తదితర ప్రాంతాల్లో ముస్లింల బాధల్ని పట్టించుకోకుంటే మనం ముస్లింలమే కాదు. ఈ ప్రకటన చేసింది భారత శత్రుదేశం పాకిస్తాను, దానికి మద్దతుగా నిలిచే టర్కీనో అయితే పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ దేశాల తీరే అంతా. కానీ భారత మిత్రదేశం ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ చేయడమే తీవ్ర చర్చకు దారితీసింది. గత ఏడాది మొహమ్మద్ ప్రవక్త జన్మదినం మిలాద్ ఉన్ నబీని పురస్కరించుకుని ఇండియాపై విషం చిమ్మే ప్రయత్నం చేశారు ఖమేనీ. ఈ వ్యాఖ్యలకు ఇండియా కూడా అంతే ధీటుగా బదులిచ్చింది. ఆయన వ్యాఖ్యలు ఆమోదయోగ్యం కాదని, మైనారిటీల గురించి వ్యాఖ్యానించే దేశాలు తమ సొంత రికార్డును ఓసారి చూసుకోవాలంటూ కౌంటర్ ఇచ్చింది. భారత్లో మైనారిటీల పరిస్థితిపై ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పుదారి పట్టించే ఈ వ్యాఖ్యలు ఆమోదయోగ్యం కాదు. మా దేశంలో మైనారిటీల గురించి వ్యాఖ్యలు చేసే దేశాలు ముందు వారి సొంత రికార్డుల్ని పరిశీలించుకోవాలని సలహా ఇస్తున్నాం అని పేర్కొంది. నిజానికి ఇరాన్ సుప్రీం లీడర్ భారత్లో మైనారిటీల పరిస్థితిపై వ్యాఖ్యలు చేయడం ఇదే ఫస్ట్ టైం కాదు. గతంలో కూడా పలుమార్లు ఇండియాను టార్గెట్ చేస్తూ విమర్శలు చేశారు. మోడీ సర్కారు జమ్మూ కశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని తొలగిస్తూ ఆర్టికల్ 370ని రద్దు చేసినప్పుడు ఖమేనీ ఆందోళన వ్యక్తం చేశారు. తమకు భారత్తో మంచి సంబంధాలు ఉన్నాయంటూనే కశ్మీర్లోని ప్రజల పట్ల భారత ప్రభుత్వం న్యాయమైన విధానాన్ని అవలంబించాలని, ఈ ప్రాంతంలో ముస్లింలపై అణచివేత, బెదిరింపుల్ని నిరోధించాలని తాము ఆశిస్తున్నట్టు సోషల్ మీడియాలో పేర్కొన్నారు. తర్వాత 2020 ఢిల్లీ అల్లర్ల సమయంలో ఉగ్రవాద హిందువులను ఎదుర్కోవాలని, ముస్లింల ఊచకోత ఆపాలని డిమాండ్ చేస్తూ ఎక్స్లో ఇండియన్ ముస్లిమ్స్ ఇన్ డేంజర్ అనే హ్యాష్ ట్యాగ్తో భారత్లో ముస్లింల ఊచకోతపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం హృదయాలు దుఃఖిస్తున్నాయని రాశారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆ దేశ విదేశాంగ మంత్రి జావేద్ జరీఫ్ అల్లర్లను ఖండించిన కాసేపటికే ఇరాన్ సుప్రీం లీడర్ ఈ వ్యాఖ్యలు చేశారు.
అప్పుడు కూడా భారత్ టెహ్రాన్కు కౌంటర్ ఇచ్చింది. అన్నింటికంటే ముందు 2017లో ఈద్ సందర్భంగా ఖమేనీ ఓ ప్రసంగంలో కశ్మీర్ను బహ్రెయిన్, యెమెన్తో పోల్చారు. ఈ ప్రాంతాల ప్రజలకు మద్దతునివ్వాలని ముస్లిం ప్రపంచాన్ని కోరారు. ముస్లిం ప్రపంచం యెమెన్, బహ్రెయిన్, కశ్మీర్ ప్రజలకు బహిరంగంగా మద్దతివ్వాలి. వారిపై దాడి చేసిన అణచివేతదారులు, నిరంకుశుల్ని తిరస్కరించాలని పిలుపునిచ్చారు. ఇలా భారత్తో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూనే వీలు చిక్కిన ప్రతిసారి విమర్శలు చేస్తూనే ఉన్నారు. భారత్లో ఏం జరుగుతుందో ఖమేనీకి తెలియదు. కశ్మీర్లో పరిస్థితుల గురించి కూడా కనీస అవగాహన లేదు. మరి ఎందుకీ విమర్శలు చేస్తున్నారు? ఎందుకంటే పాక్ పాలకులు ఇరాన్ను తప్పుదోవ పట్టిస్తున్నారు కాబట్టి. కశ్మీర్లో మానవ హక్కుల ఉల్లంఘనలు, ముస్లింల అణచివేతలు దారుణంగా పెరిగిపోయాయని టెహ్రాన్ను నమ్మిస్తున్నారు కాబట్టి. వివరంగా చెప్పాలంటే పాకిస్తాన్ చాలా కాలంగా చేస్తోంది అదే. ముస్లిం సమాజాన్ని భారత్కు వ్యతిరేకం చేస్తూ తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు చేస్తోంది. అయితే ఈ కుట్రల్ని గమనించిన మోడీ సర్కారు పాకిస్తాన్కు దాని రూట్లోనే చెక్ పెట్టే ప్రయత్నాలు చేసింది. సౌదీ అరేబియా, యుఏఈ మొదట్లో పాకిస్తాన్ను తమకు తోడుగా అనుకునేవి. కానీ గత కొంతకాలంగా పాకిస్తాన్ బదులు భారత్తో వాటి సంబంధాలు మెరుగుపడ్డాయి. జమ్మూ కశ్మీర్లో ఆర్టికల్ 370ని రద్దు చేయడంపై కూడా 5 ఏళ్ల క్రితం పాకిస్తాన్ ఓఐసీలో ప్రశ్నలు లేవనెత్తింది. దాంతో అది భారత అంతర్గత అంశమని సౌదీ అరేబియా స్పష్టం చేసింది. ఆ తర్వాత పాక్ వైఖరి గమనించిన సౌదీ అరేబియా తమ నుంచి తీసుకున్న $1 బిలియన్ రుణాన్ని తిరిగి చెల్లించాలని పాకిస్తాన్పై ఒత్తిడి తెచ్చింది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ 2019లో ప్రధాని మోడీని తమ అత్యున్నత పౌర పురస్కారంతో సత్కరించింది. ఆ తర్వాత రెండు దేశాలు కశ్మీర్ విషయంలో ఎప్పుడూ పాకిస్తాన్కు మద్దతు ఇవ్వలేదు. భవిష్యత్తులో ఇవ్వవు కూడా. ఇక మిగిలింది Turkey, Iran. Pakistan rogue country అని తెలిసి కూడా టర్కీ దానికే అండగా నిలుస్తోంది. దాని ప్రతి కష్టంలో భారత్ అండగా నిలిచినా అంకారాకు ఇస్లామాబాద్పై ప్రేమ తగ్గడం లేదు. పైగా తిరిగి భారత్పైనే విషం చిమ్ముతోంది. కశ్మీర్ అంశం భారత అంతర్గత వ్యవహారమని తెలిసి కూడా పాకిస్తాన్కు వంతపాడుతోంది. ఇక మిగిలింది ఇరాన్. టెహ్రాన్, న్యూఢిల్లీల మధ్య బలమైన దోస్తీ ఉంది. ఇరాన్కు లేనిదల్లా భారత విషయంలో అవగాహన మాత్రమే. దీనినే పాకిస్తాన్ తనకు అనుకూలంగా మార్చుకుంటూ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ముస్లింలను టార్చర్ పెడుతున్నారని అబద్ధాలు చెప్పి నమ్మిస్తోంది. అందుకే ఖమేనీ భారత్పై విమర్శలు చేస్తున్నారు అనేది విశ్లేషకుల అభిప్రాయం. అదే మన దేశంలో ఏం జరుగుతుందో తెలిస్తే, మన కశ్మీర్ అభివృద్ధిని కళ్లకు కట్టినట్టు చూపిస్తే ఇప్పుడు అదే జరుగుతోంది. Iran supreme leader Ayatollah Ali ఖమేనీకి అత్యంత సన్నిహిత నేత ఇండియా పర్యటనలో ఉన్నారు. ఏకంగా వారం రోజులు పర్యటించారు. ఈ పర్యటన నిజమైన భారత్ను ఇరాన్కు పరిచయం చేస్తోంది.
Abdul Hussein Khosro Panah, Iran Supreme Council for Cultural Revolution కార్యదర్శి, ఇరాన్ సుప్రీం లీడర్ అలీ ఖమేనీకి అత్యంత సన్నిహిత నేత. గత నెల చివర్లో భారత పర్యటనకు వచ్చిన ఈయన వారం రోజుల పాటు ఇక్కడే ఉన్నారు. ఈ పర్యటనలో పలు కార్యక్రమాల్లో పాల్గొని భారత ప్రభుత్వ ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఇదే పర్యటన ఆయనకు భారత్ అంటే ఏంటో తెలిసేలా చేసింది. అబ్దుల్ హుస్సేన్ ద్వారా ఇరాన్ అగ్రనాయకుడికి జమ్మూ కశ్మీర్ గురించి క్లియర్ మెసేజ్ పంపే అవకాశం దొరికింది. సో కశ్మీర్ విషయంలో ముస్లిం దేశాలను అడ్డుపెట్టుకుని ఇండియాతో గేమ్ ఆడాలన్న పాకిస్తాన్ ఆశలకు అబ్దుల్ హుస్సేన్ భారత పర్యటన మరో షాక్ ఇవ్వడం ఖాయం. జమ్మూ కశ్మీర్ విషయంలో ఇరాన్ తటస్థ వైఖరిని అవలంబించి పాకిస్తాన్ వైపు మొగ్గును తగ్గించినట్లయితే అదే అతి పెద్ద విజయం అవుతుంది. ఇప్పటికే యుఏఈ, సౌదీ అరేబియాలను పాకిస్తాన్కు దూరం చేసిన మోడీ సర్కార్ ఇరాన్ విషయంలో కూడా అనుకున్నది సాధిస్తే ఇస్లామిక్ దేశాల్లో పాకిస్తాన్ ఒంటరిగా మిగలడానికి ఎంతో సమయం లేనట్టే లెక్క. మరి టర్కీ మాటేంటి అంటారా? దానికి ఏదో ఒకరోజు పాకిస్తాన్తో స్నేహం ఎంత డేంజరో తెలిసొస్తుంది.